శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. సిద్ధాశ్రమ సిద్ధగురుభ్యో నమః. ముందుగా సనాతన ధర్మ వారసులందరికీ మన అఖండ భారత చక్రవర్తి సకల దేవతా సార్వభౌముడు శ్రీ రామచంద్ర ప్రభువుని మోక్షపురి అయోధ్యాపురిలో పునఃప్రతిష్ఠించుకుంటున్న శుభ సందర్భంలో ప్రతి ఒక్కరి హృదయం అయోధ్యాపురిగా మారాలని, మన మనస్సులు శ్రీ శ్రీరామచంద్రుని చరణాలనే మోక్ష మార్గంపై లగ్నం కావాలని ఆకాంక్షిస్తూ SiddhaMantram channel సాధనా కుటుంబ సభ్యులందరికీ Makara Sankranti శుభాకాంక్షలు. భగవంతునిపై, సనాతన ధర్మంపై, సిద్ధ గురువులపై అచంచల భక్తి శ్రద్ధలు విశ్వాసాలు ఉన్నవారు, గురువాక్యమే శిలాశాసనం అనుకునేవారి మనస్సులు కూడా అప్పుడప్పుడు చంచలమవుతున్నప్పుడు భయం, అజ్ఞానంతో సాధనలో ఏకాగ్రత కుదరని వారిని సరైన మార్గంలో పెట్టే ప్రయత్నం చేయవచ్చు. చాలామంది సాధకులు అసలు సాధనలు మొదలు పెట్టకముందే ఇది నిజంగా ఫలిస్తుందా అని కామెంట్స్, మెయిల్స్ పెడతా ఉంటారు. అంటే నేను అవును స్వామి ఫలిస్తాయి అని గ్యారంటీ ఇస్తే సరే ఏదో ఒక రాయేసి చూద్దాం అన్నట్లు మొదలు పెడతారు. ఇలా నెగిటివ్ మైండ్ సెట్తో సాధన మొదలు పెడితే పూజలే ఫలించవు, ఇంకా సాధనలేమి సిద్ధిస్తాయి? సిద్ధమంత్రాలు అంటేనే ఆల్రెడీ సిద్ధ పురుషుల నుంచి సామాన్యుల వరకు కూడా ఎంతోమంది సాధన చేసి సిద్ధి పొందినవే సిద్ధమంత్రాలని, అవే మన ఛానల్లో మనం తెలుసుకుంటున్నామనే స్పృహ కొరవడుతుంది. పాజిటివ్గా మొదలెడితే, పాజిటివ్గా మాట్లాడుకుంటే మాటే మంత్రమవుతుంది. ఇక మరి సిద్ధమంత్రాల గురించి చెప్పనక్కర్లేదు. ఎన్నో వేల మంది మన ఛానల్లో చెప్పిన సాధనలు చేసి విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతాన సమస్యలు కూడా తీరి ఎంతో సంతోషంగా సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగిస్తూ సాధనలు చేసుకుంటున్నారు. మరికొంతమంది మంచంపైనే జీవితాన్ని వెళ్ళదీసేవారు కూడా లేచి స్వయంగా వారి పనులు వారే తీర్చుకోగలిగే స్థితిని పొంది అనారోగ్య సమస్యలు కూడా తీర్చుకుంటున్నారు. దేవతా అనుభవాలు కూడా చాలామంది పొందారు, ఇంకా పొందుతున్నారు. ఇలాంటి మెయిల్స్, వీరి అనుభవాలు చూస్తే నా శ్రమ వృధా పోవట్లేదని సంతోషం వేస్తుంది.
సాధన చేయాలని ఉన్న నమ్మకం, విశ్వాసం ఉన్నా నెగిటివ్ మైండ్ సెట్స్ వల్ల సాధనల్లో విజయం పొందలేని వారి కోసం నిద్ర లేచింది మొదలు దురదృష్టం, దరిద్రం అనే పదాలే పలుకుతూ జపిస్తూ వారి జీవితాల్లోకి వాటిని శాశ్వతంగా ఆహ్వానించుకుని సాధనల్లో అపజయం పొందుతున్న వారి కోసం వారి నెగిటివ్ మైండ్స్ నుంచి, తలరాత నుంచి ఈ దురదృష్టం, దరిద్రాలు పోగొట్టి అదృష్టం, దైవానుగ్రహం, మంత్రసిద్ధిని వారి జీవితాల్లోకి తెచ్చే అద్భుతమైన, సిద్ధరహస్యమైన, అద్వితీయమైన సాధనని ఈ Makara Sankranti సందర్భంగా తెలుసుకొని జీవితాలని సాధనతో శుభప్రదం చేసుకుందాం. అదృష్టం అనే పదమే మన జీవితం నుంచి దూరమైనప్పుడు, జీవితమే ఒక ఓటమిగా, జీవనం అత్యంత దుర్భరంగా మారినప్పుడు, గౌరవ మర్యాదలకు భంగం కలిగినప్పుడు, ఏ సాధనలు ఎంత కఠినంగా చేసినా ఫలించనప్పుడు, మనస్సు నిలకడలేక బుద్ధి సరిగ్గా పనిచేయని పరిస్థితుల్లో 21 రోజులు, 41 రోజులు, 108 రోజులు సాధనలు సామాన్య మానవులు చేయలేరు, సాధకులుగా మారలేరు. ఇటువంటి దుర్భర పరిస్థితుల నుంచి బయటపడవేసి సామాన్యులను సాధకులుగా మార్చే శక్తివంతమైన అత్యద్భుత అతి రహస్య సాధన ఆదిత్య భద్రకాళి సాధన. ఈ సాధనని కేవలం ఒక్క రోజులోనే సిద్ధింపజేసుకోవచ్చు. నమ్మకంతో, అచంచల విశ్వాసంతో ఈ సాధన పూర్తి చేసి జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు, సాధనాపరులు కావచ్చు. సూర్యుడు మకర రాశిలో ప్రవేశించే అత్యంత పుణ్యతిథి ఉత్తరాయణం ప్రారంభమయ్యే Makara Sankranti. మానవుల పూర్వజన్మ పాప కర్మఫలాలను తొలగించుకునే ఎన్నో మంచి అవకాశాలను, మంచి రోజులను తీసుకువస్తుంది. సంక్రాంతి తర్వాత వచ్చే గురువారం నాడు ఈ సాధనని ప్రారంభించాలి. ప్రతి సంక్రాంతికి అంటే మకర సంక్రాంతికి చేయలేని వారు తర్వాత ప్రతి నెల వచ్చే ఇతర సంక్రమణాలు, సంక్రాంతులు అంటే సూర్యుడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారే సమయం సంక్రమణం అంటారు. ఇతర సంక్రమణ తర్వాత వచ్చే మొదటి గురువారం కూడా ఈ సాధనని చేయవచ్చు. ఈ సాధనని ఎలా చేయాలి అంటే, సంక్రాంతి తర్వాత వచ్చే గురువారం నాడు సూర్యోదయం వేళ సూర్యునికి శుద్ధ జలంతో అర్ఘ్యం ఇచ్చి నమస్కరించుకుని ఇప్పుడు చెప్పే మంత్రాన్ని 108 సార్లు సూర్యుని ధ్యానిస్తూ జపించాలి. హం ఖహ ఖఖోల్ఖాయ నమః.
ఇది సూర్య భగవానుని యొక్క అద్వితీయమైన మంత్రం. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించిన తర్వాత పూజ గదిలోకి ప్రవేశించాలి. మొదట గణపతి పూజ, తర్వాత గురు పూజ చేసుకొని గురుమంత్రం ఉపదేశం ఉన్నట్లయితే 4 మాలలు గురుమంత్రాన్ని జపించాలి. గురుమంత్రం లేనివారు మన ఛానల్లో చెప్పిన సిద్ధగురు మంత్రాన్ని లేదా శివపంచాక్షరిని 4 మాలలు జపించాలి. మన పూజ్య గురుదేవులు శ్రీ నిఖిలేశ్వరానంద సరస్వతి స్వామివారి ఫోటో కలర్ ప్రింట్ తీసుకుని ఆ ఫోటో ఎదురుగా ఈ సాధనని సంకల్పం చెప్పుకొని ప్రారంభించవచ్చు. సంకల్పంలో మీకు జీవితంలో ఎదురవుతున్న అడ్డంకులు, సాధనలు సిద్ధించకుండా అడ్డుపడుతున్న పరిస్థితులు, మీకు ఉన్నాయని మీరు భావిస్తున్న దురదృష్టాలు, దరిద్రాలు పోవాలని సంకల్పిస్తూ గురుదేవుని ప్రార్థిస్తూ సాధన ప్రారంభించాలి. అక్షతలు లేదా కుంకుమ గురుదేవుల ఫోటోపై వేస్తూ ఇప్పుడు చెప్పే నామాలు ఒక్కసారి జపించండి. ఓం జయాయై నమః, ఓం విజయాయై నమః, ఓం అజితాయై నమః, ఓం అపరాజితాయై నమః, ఓం నిత్యాయై నమః, ఓం విలాసిన్యై నమః, ఓం దోగ్ధ్రై నమః, ఓం అఘోరాయై నమః, ఓం మంగళాయై నమః. ఈ నామాలు చదివిన తర్వాత పాయసాన్ని నైవేద్యంగా పెట్టి వీలైతే అందులో కాస్త కుంకుమ పువ్వును కలిపి ఇప్పుడు చెప్పబోయే మూలమంత్రాన్ని 11 మాలలు పగడాల మాల లేదా రుద్రాక్ష మాలతోటి జపించవలసి ఉంటుంది. వెన్ను నిఠారుగా ఉంచుకోండి. మంత్రం ఉపదేశిస్తున్నాను, నాతో పాటు 3 సార్లు మీరు కూడా ఉచ్చరించండి అదే ఉపదేశం. ఓం రాం హుం క్రీం భద్రాయై భద్రకాళీ సర్వమనోరథాన్ సాధయ క్రీం నమః. ఓం రాం హుం క్రీం భద్రాయై భద్రకాళీ సర్వమనోరథాన్ సాధయ క్రీం నమః. ఓం రాం హుం క్రీం భద్రాయై భద్రకాళీ సర్వమనోరథాన్ సాధయ క్రీం నమః. 11 మాలలు జపం చేసిన తర్వాత హోమ విధానం తెలిసిన వారు ఆవు నేతితో అగ్నిలో గురుమంత్రాన్ని లేదా శివ పంచాక్షరిని చదువుతూ 108 ఆహుతులు వేయండి. హోమ విధానం తెలియని వారు, హోమం చేసుకోలేని వారు మరొక 4 మాలలు అధికంగా గురుమంత్రాన్ని లేదా శివపంచాక్షరి మంత్రాన్ని మూలమంత్రం జపించిన తర్వాత జపించవలసి ఉంటుంది. నివేదించిన పాయసాన్ని మీరు మీ కుటుంబ సభ్యులు ఆరగించండి. అదే రోజున ఏదైనా మహంకాళి భద్రకాళి గుడి లేదా దుర్గాదేవి గుడిలో మీకు తోచిన దక్షిణ వేసి బయట ఆకలితో అలమటించే వారికి ఎవరికైనా సరే కనీసం ఒక్కరికైనా అన్నం పెట్టించండి. ఇలా ప్రతి సంక్రాంతికి ఈ సాధన చేస్తూ జీవితాంతం సుఖంగా ఉండండి. శంభవే గురవే నమః. శ్రీమాత్రే నమః. స్వస్తి.